అయ్యప్ప. శరంగుత్తి ప్రియమే అయ్యప్ప, శబరిగిరీశ అయ్యప్ప. శరంగుత్తి ప్రియమే.
దేవుడు ఆశీర్వాదం.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్య.
శ్రోత్రాదాయశ్చ ప్రాణశ్చ ముఖాదనజాయత స్వస్థయాత్మసనే ప్రజాసనిలోకసన్న భయతనహే అగ్నహే ప్రజాం బహుళాం మే పరోత్పన్నం పయోరేతో అస్మాసు దత్తా కర్పూరయారాధిక్యం సమర్పయామి.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ విజయదశమి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ బీసీ కుల బాంధవ్యులకు, మున్నూరు కాపు కాపు కుల బాంధవ్యులందరికీ, పటేల్స్ అందరికీ విజయదశమి దసరా శుభాకాంక్షలు. vemulawada రాజరాజేశ్వరి దక్షిణ కాశీ పుణ్యక్షేత్రంలో అయ్యప్ప స్వామి దేవాలయము ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ప్రతి దసరా రోజున, విజయదశమి రోజున జమ్మి చెట్టు వృక్షం దగ్గర పూజా కార్యక్రమములు చేయడం జరుగుతుంది. ఈరోజు రాజరాజేశ్వర స్వామి, రాజరాజేశ్వరి అమ్మవారు, అయ్యప్ప స్వామి మరియు ఈ దేవాలయం ఆవరణలో ఉన్న విఘ్నేశ్వర స్వామి, నాగేంద్ర స్వామి, మాలికపురతమ్మ మంజుమాత, వల్లి సుబ్రహ్మణ్యేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కుమారస్వామి, విజయ గణపతి, సంతోష్ మాత, సరస్వతి, మహాలక్ష్మి, దత్తాత్రేయ, సీతారామ అభయాంజనేయ స్వామి దేవాలయంలో విజయదశమి రోజున వచ్చే భక్తులందరూ అందరి కూడా అయ్యప్ప స్వామి ఆశీర్వాదం ఉండాలి, షిరిడి సాయిబాబా ఆశీర్వాదము, రాజరాజేశ్వరి ఆశీర్వాదం ఉండాలని, అందరినీ చల్లగా చూడాలని ఈరోజు జమ్మి వృక్షం కింద పూజా కార్యక్రమాలు మా అంజన్న గురుస్వామి మరి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం బాగా ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది.
అయ్యప్ప స్వామి భక్తులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరినీ పాడి పంట చల్లగా చూడాలని, రాజరాజేశ్వరి రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదం అందరికి ఉండాలని కోరుకుంటూ మరోమారు rajannasiricilla జిల్లా ప్రజలందరికీ, vemulawada నియోజకవర్గంలో ఉన్న పట్టణ ప్రజలు, మహిళా సోదరుమణులందరికీ, ప్రజా ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.